Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా భద్రావతిని అడ్డం పెట్టుకుని విశ్వక్ నుంచి చందుని కాపాడతారు ధీరజ్ అలాగే ప్రేమ. ఇక ప్రేమ అయితే భద్రావతితో, అత్త నన్ను క్షమించు, బావగారిని ఎలా కాపాడుకోవాలో తెలియలేదు. అక్కడ మండపం దగ్గర పెళ్ళి ఆగిపోతుంది. ఒక పెళ్ళి ఆగిపోతే ఆ కుటుంబం ఎంత బాధపడుతుందో మీకు తెలియంది కాదు. పైగా పీటల మీద కూర్చున్న పెళ్లి కూతురు ఎంతగా బాధపడుతుందో మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు నన్ను క్షమించండి అని చెప్పి ఇక భద్రావతికి క్షమాపణ చెప్పి అక్కడి నుంచి ప్రేమ అలాగే ధీరజ్ ఇద్దరు కూడా చందుని తీసుకుని వెళ్ళిపోతారు. ఇక ఇక్కడ చూస్తే రామరాజు బాధపడుతూ ఉంటే ఇక రామరాజు రెండో కొడుకు అలాగే తన బావమరిది తిరుపతి ఇద్దరు కూడా మొత్తం వెతికి వచ్చాము, కానీ అన్నయ్య ఎక్కడ కనిపించలేదు అని చెప్పి ఇక రామరాజుతో చెప్పడంతో రామరాజు అయిపోయింది, అంతా అయిపోయింది. ఇన్ని రోజులు మీ ఇద్దరి దగ్గర పోయిన పరువు మొత్తాన్ని పెద్ద కొడుకు పెళ్లితో తిరిగి సంపాదించుకుంటానని ఎంతగానో ఆశపడ్డాను, కానీ వాడు కూడా చివరికి మీలాగే తయారయ్యాడు అని చెప్పి రామరాజు తల కొట్టుకుంటూ ఉంటాడు. ఇంకా పెళ్లికి వచ్చిన బంధువులందరూ కూడా అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ రామరాజుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఎన్ని రోజులు రామరాజు ఏదో పెద్ద మనిషిని, రామరాజు మంచివాడని అనుకున్నాం, కానీ తన మంచితనం తన పెంపకంలోనే కనిపిస్తుంది అని చెప్పి రామరాజు గురించి చాలా నీచంగా మాట్లాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే అనుకోకుండా అందరూ కూడా వెళ్లకుండా ఆగిపోతారు. ఏంటా ఇలా ఆగిపోయారని అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే ఇంకా వాళ్ళని తప్పుకుంటూ లోపలికి వస్తుంటారు ధీరజ్, చందు, ప్రేమ. వాళ్ళని చూసిన రామరాజు షాక్ అయిపోతాడు. ఇంకా చందుని చూసి, ఛీ, నువ్వు కూడా చివరికి వీళ్ళలాగే తయారయ్యావా అని చెప్పి ఇక రామరాజు అయితే చందుని నిలదీస్తుంటే చందు, నాన్న నేను మీ కొడుకును నాన్న, నేనెన్నటికీ తప్పు చెయ్యను. మిమ్మల్ని అలాగే మీ గౌరవాన్ని దెబ్బ కొట్టాలంటే ఈ పెళ్ళి ఆగిపోవాలని విశ్వక్ చేసిన కుట్రనన్న. నువ్వు నా పెళ్లిలో ఎవరినైతే ఉండొద్దని అనుకున్నావో వాడే ఈరోజు నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు. ధీరజ్ లేకపోతే ఈరోజు ఈ పెళ్ళి ఆగిపోయేది. తర్వాత జీవితాంతం మీ ముందు నేను తప్పు చేసిన వాళ్ళలాగా నిలబడి ఉండవలసి వచ్చేది. అలాగే నన్నే నమ్ముకున్న శ్రీవల్లి ఈ కుటుంబం ఏ గొయ్యో నొయ్యో చూసుకునేది అని అంటుంటే ఇక రామరాజు అయితే ధీరజ్ని చూసి చాలా బాధపడతాడు. అలాగే వేదవతి, చూశారుగా ఈరోజు నా చిన్న కొడుకు లేకపోతే ఈ పెళ్ళే జరుగుండేది కాదు. సరే సరే పదండి, ముహూర్తం దాటిపోతుంది అని చెప్పి ఇక చందుని అలాగే శ్రీవల్లిని పీటల మీద కూర్చోపెడతారు. పంతులు గారైతే ఇంకా పెళ్లిని రంగరంగ వైభవంగా జరిపిస్తారు. అలా పెళ్లి పూర్తయిన తర్వాత రామరాజు ఇక ధీరజ్ దగ్గరికి వచ్చి ధీరజ్ అని పిలవడంతో ఒక్కసారిగా ధీరజ్ షాక్ అయిపోతాడు. నాన్నా, మీరు నన్ను పిలుస్తున్నారా అని అంటుంటే, అవును అవునరా చిన్నోడా, ఎన్ని రోజులు నిన్ను అర్థం చేసుకోలేకపోయాను. నేను నేను నీ విషయంలో చాలా కఠినంగా ప్రవర్తించాను అని చెప్పి ఇక రామరాజు అయితే ధీరజ్ దగ్గరికి వచ్చి ధీరజ్ని హగ్ చేసుకుంటాడు. ఇక ధీరజ్ అయితే, నాన్న నాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది, మీరు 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 నాతో మాట్లాడారు, అదే అదే నాకు చాలు అని చెప్పి ఇక ధీరజ్ అయితే తెగ సంబరపడిపోతాడు. ఆ ఆనందంలో ప్రేమని ఎత్తుకుని గిరగిరా తిప్పేస్తాడు. ఒక్కసారిగా ప్రేమకి ఏమీ అర్థం కాదు. ధీరజ్ ధీరజ్ కిందకి దించు, కళ్ళు తిరుగుతున్నాయి అని చెప్పి ఇక ధీరజ్ని ప్రేమ అయితే కిందకి దించమని అడుగుతుంది. ఇక ఇదంతా చూసిన నర్మద కూడా చాలా సంతోషిస్తుంది. ఇక వేదవతి అయితే, అమ్మయ్య, ఈ తండ్రి కొడుకుల్ని ఎప్పుడు కలపాలా అని ఎదురు చూసే నాకు ఈరోజు మంచి అవకాశం వచ్చింది అన్నట్టుగా ఇక వేదవతి అయితే తెగ సంబరపడిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే విశ్వక్ని ఇంటికి తీసుకొచ్చిన భద్రావతి అయితే విశ్వక్ని కొడుతుంది. అది చూసిన సేనాపతి, అక్క ఏమైందక్క, వాడేం చేశాడక్క అని అంటుంటే, వీడేం చేశాడా, ఈరోజు రామరాజు ముందు నన్ను తల దించుకునేలా చేశాడు అని చెప్పడంతో ఒక్కసారిగా సేనాపతి షాక్ అయిపోతాడు. ఏమైందక్క, నువ్వు రామరాజు ముందు తల దించుకోవడమేంటి అని అంటుంటే, వీడు వాడి ఇంట్లో జరుగుతున్న పెళ్లిని ఆపడానికి ఏకంగా పెళ్లి కొడుకుని కిడ్నాప్ చేశాడు అని చెప్పడంతో ఒక్కసారిగా కుటుంబంలో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక సేనాపతి అయితే, ఏంటక్కా ఏం మాట్లాడుతున్నావు, పెళ్లి కొడుకుని విశ్వ కిడ్నాప్ చేయడమేంటి అని అడగడంతో, అవును అవును సేనా, వీడు పెళ్లి కొడుకుని కిడ్నాప్ చేసి పెళ్లిని ఆపాలి అని చెప్పి చాలా ప్రయత్నాలు చేశాడు. కానీ పెళ్లి ఆపడానికి ప్రయత్నించింది వీడే అన్న నిజం ఆ రామరాజు చిన్న కొడుకు తెలుసుకున్నాడు. వాణ్ణి కాపాడడం కోసం నన్ను అడ్డం పెట్టుకుని వీడి దగ్గర నుంచి ఆ చందుగాణ్ణి తీసుకుని వెళ్ళారు. ఇదంతా చేసింది వీడని ఆ రామరాజు అనుకుంటాడా చెప్పు? మనమే వెనకుండి ఇదంతా చేయించామని అనుకోరా? దీన్నంతటికీ కారణం ఇదిగో వీడే. నీకెన్నిసార్లు చెప్పాలరా వాడిని దెబ్బ కొట్టాలి అంటే ఇట్లాంటి పనులు కాదు, తెలివిని ఉపయోగించాలని అని చెప్పడంతో ఒక్కసారిగా విశ్వక్, అత్త ఇదంతా నేను ఆ రామరాజు మీదున్న కోపంతోనే చేశాను, నువ్వు అది అర్థం చేసుకోకుండా ఇలా నన్ను కొట్టడం ఏమాత్రం కూడా బాగాలేదు అని చెప్పి ఇక భద్రావతిని అడుగుతూ ఉంటే భద్రావతి, ఛీ నోరు మొయ్యరా, ఇదంతా నువ్వు ఆలోచించి చేయలేదేమో, కానీ ఆ రామరాజు రేపు మన మొహాలు చూసి వెటకారంగా నవ్వుతాడు. నా కొడుకుని కిడ్నాప్ చేసి పెళ్ళాపాలని ప్రయత్నించారు, అలాగే మీ మేనకోడల్ని ఎరగా వేసి నా చిన్న కొడుకుని కూడా ఇలా ప్రేమ పేరుతో పెళ్లి చేసుకునేలా చేశారని వాడు ఇంకొక మాట అంటే అప్పుడేం చేస్తావురా చెప్పు. చూడు విశ్వక్, ఇలా ఆవేశపడి తప్పుల మీద తప్పులు చేయడం కాదు, ఆవేశాన్ని పక్కన పెట్టి తెలివిని ఉపయోగించు, తెలివిగా ఆలోచించు. రామరాజుని దెబ్బ కొట్టాలన్నా, రామరాజు కుటుంబం మొత్తం రోడ్డున పడాలన్నా దానికి ఒకే ఒక పరిష్కారం ఉంది అని చెప్పడంతో ఒక్కసారిగా విశ్వక్, ఏం మాట్లాడుతున్నావత్తా? రామరాజు కుటుంబం రోడ్డున పడుతుందా? రోడ్డున పడతమే కాదు, వచ్చి నీ కాళ్ళ మీద పడేలా చేస్తాను అని చెప్పడంతో ఒక్కసారిగా విశ్వక్ ఆనందపడుతూ, ఏమంటున్నావత్తా? ఆ రామరాజు కుటుంబం నా కాళ్ళ మీద పడేలా చేస్తావా, నిజమా అని అంటుంటే, అవును అలాగే చేస్తాను, నాతోరా సేనా, నువ్వు కూడా రా అని చెప్పి ఇంకా విశ్వక్ని తీసుకుని కళ్యాణ మండపం దగ్గరికి వెళ్తుంది. ఒక్కసారిగా విశ్వక్, అత్త ఏం చేస్తున్నావత్తా? నువ్విక్కడికి నన్ను తీసుకొస్తే ఆ రామరాజు కొడుకులు ముగ్గురు కలిసి నన్ను ఇక్కడే చంపేస్తారు అని అంటుంటే, చూడు విశ్వక్, ఆ రామరాజు ముగ్గురు కొడుకులు నీ కాళ్ళు కడిగి నెత్తిన పోసుకునేలా నేను చేస్తాను, నువ్వు కాసేపు అలాగే ఉండు అని చెప్పి ఇక భద్రావతి అయితే విశ్వక్ని తీసుకుని మండపానికి వస్తుంది. విశ్వక్ని రామరాజు కాళ్ళ మీద పడేస్తుంది. ఇక విశ్వక్ తన మనసులో, ఇదేంటి మా అత్త వీళ్ళందరూ నా కాళ్ళ మీద పడతారని చెప్పింది, కానీ నన్ను తీసుకొచ్చి వీళ్ళ కాళ్ళ మీద పడేసింది, అసలు ఈవిడ ఏం చేస్తుంది అన్నట్టుగా విశ్వక్ అయితే తింగర చూపులు చూస్తాడు. ఇక రామరాజు విశ్వక్ అలా కాళ్ళ మీద పడేసరికి ఏమీ అర్థం కాక విశ్వక్ని పైకి లేపి, భద్రావతి ఏమైంది అని అడగడంతో, చూడు రామరాజు, ఎన్ని రోజులు నీ కుటుంబం మీద పగ పెంచుకొని నేను సాధించిందేముంది? ఇద్దరి కుటుంబాల మధ్యలో వైరం తప్పించి అందుకే నేను చేసిన తప్పులన్నిటికీ నీకు క్షమాపణ చెప్తున్నాను. అలాగే నీ పెద్ద కొడుకుని కిడ్నాప్ చేసిన నా మేనల్లుణ్ణి నీ కాళ్ళ దగ్గర పడేశాను. ఇక నుంచి ఈ గొడవలన్నీ పక్కన పెట్టి రెండు కుటుంబాలు కలిసి సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. నా చెల్లెల్ని ఇన్ని రోజులు వదిలిపెట్టి ఎంత తప్పు చేశానో అర్థమవుతుంది. అలాగే ప్రాణానికి ప్రాణంగా పెంచుకున్న మేనకొడలు దూరమైంది. అందర్నీ దూరం చేసుకుని నేను సాధించిందేముంది? అందుకే ప్రేమతో అందరికీ దగ్గరవ్వాలి అనుకుంటున్నాను అని చెప్పి ఇక భద్రావతి అయితే రామరాజు రెండు చేతుల్ని పట్టుకుని తను క్షమాపణ అడుగుతుంది. ఒక్కసారిగా భద్రావతి క్షమాపణ అడగడంతో అందరూ కూడా చాలా ఆనందపడతారు. ఇక వేదవతి అయితే, అక్క నువ్వు చెప్తుంది నిజమా అని అడగడంతో, అవును అవును వేదవతి, ఎన్ని రోజులు నిన్ను నీ ప్రేమని దూరం చేసుకున్నాను. ఇక ఇక నా వల్ల కాదు. పగలు పంతాలతో ఏం సాధించాం? అందుకే పగలు పంతాలని పక్కన పెట్టి మనం రెండు కుటుంబాలు దగ్గరవ్వాలి అని అంటుంటే దానికి రామరాజు, భద్రావతి నువ్వు నిజంగా మారిపోయావంటే నాకు అదే సంతోషం. ఇక నుంచి మన రెండు కుటుంబాలు కాదు, మనది ఒక్కటే కుటుంబం అని అంటుంటే ఇక భద్రావతి, సరే మన రెండు కుటుంబాలు ఒక్కటవ్వాలన్నా అలాగే నువ్వు నన్ను క్షమించావని నాకు అనిపించాలన్నా నీ కూతురుతో నా మేనల్లుడు విశ్వక్తో పెళ్లి జరిపించాలి అని చెప్పడంతో ఒక్కసారిగా విశ్వక్ కంగు తింటాడు. అలాగే రామరాజు కూడా షాక్ అయిపోతాడు. ఇక సేనాపతి ముందుకొచ్చి, అవును అవును బాబా, అక్క చెప్పినట్టు నీ కూతురికి నా కొడుక్కి పెళ్లి జరిపిస్తే మన రెండు కుటుంబాల మధ్యలో ఉన్న పగలు ప్రతీకారాలు అన్నీ దూరమవుతాయి. నా కొడుకు ఆవేశపరడే, కానీ వాడు చాలా బుద్ధిమంతుడు. ఒక్క మీ కుటుంబం మీద పగ తీర్చుకోవాలన్న ఆవేశంలో ఏవో చేయకూడని తప్పులు చేశాడు. కానీ నా కొడుకు చాలా బుద్ధిమంతుడు. నా కొడుకు గురించి ఊర్లో అందరినీ అడగండి. అడగటం ఎందుకు, మీరు వాణ్ణి చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నారు కదా అని చెప్పడంతో ఇక వెంటనే వేదవతి, అవును అవునండి, నిజంగానే నా మేనల్లుడు విశ్వక్ చాలా బుద్ధిమంతుడు. నన్ను పెళ్లి చేసుకుని ఇంటి నుంచి తీసుకెళ్ళిపోయారని మీ మీద వాడు కోపంతో ఉన్నాడు. అలాగే తన చెల్లెల్ని ధీరజ్ పెళ్లి చేసుకుని తన నుంచి దూరం చేశాడని మన మీద మరింత పగని పెంచుకున్నాడు. కానీ వాటన్నింటినీ వదిలిపెట్టి వాడంతట వాడే వచ్చి మీ కాళ్ళ మీద పడ్డాడు అని అంటుంటే ఇక వెంటనే విశ్వక్ వైపు చూసి కళ్ళతో సైగ చేస్తుంది భద్రావతి అయితే. ఇక వెంటనే విశ్వక్ రామరాజు కాళ్ళ మీద పడి, అవును అవును మావయ్య, ఎన్ని రోజులు నేను చాలా పెద్ద తప్పు చేశాను, నన్ను క్షమించండి. మీ మీద కోపంతో ఈ పెళ్లిని ఆపాలని చందుని కిడ్నాప్ చేశాను. కానీ నేనెంత పెద్ద తప్పు చేశానో నాకు అత్త చెప్తే గాని అర్థం కాలేదు. బావా నువ్వన్నా చెప్పు బావా అని చెప్పి చందుని అలాగే ఇక రామరాజు ఇద్దరు కొడుకుల్ని ముగ్గురిని కూడా బ్రతిమలాడుతూ ఉంటాడు. అలాగే వేదవతి దగ్గరికి వెళ్ళి అత్త నువ్వు మాట్లాడత్తా అని చెప్పి ఇంకా ముందుకు నెడుతుంటాడు. ఇంకా ప్రేమ దగ్గరికి వెళ్ళి, ప్రేమ రెండు కుటుంబాలు కలిసుంటే నీకు ఇష్టమని చెప్పావు కదా, మరి మాట్లాడు ప్రేమ, నువ్వు కూడా చెప్పు ప్రేమ అని చెప్పి ఇక ప్రేమని అలాగే నర్మద దగ్గరికి వెళ్ళి అక్క చెప్పక్క అని ఇక నర్మదని ఇలా ముగ్గురిని ఇంట్లో అందరినీ కూడా విశ్వక్ బ్రతిమలాడుతుంటాడు. ఇక రామరాజు అయితే విశ్వక్ని దగ్గరికి తీసుకుని సేనాపతిని అలాగే భద్రావతిని ఇద్దరితో మాట్లాడుతూ, ఈరోజు మీకు మాటిస్తున్నాను, నా కొడుకుని నీ కొడుకు విశ్వక్కిచ్చి పెళ్లి జరిపించడానికి నేను ఊరందరి ముందు మీకు మాటిస్తున్నాను అని చెప్పి రామరాజు అయితే ఇక భద్రావతి అలాగే సేనాపతి చేతిలో చెయ్యి వేసి మాట అయితే ఇస్తాడు. అది విన్నా వాళ్ళు చాలా ఆనందపడతారు. ఇక ఊరి వాళ్ళు కూడా ఎన్ని రోజుల నుంచి పగలు ప్రతీకారాలతో రెండు కుటుంబాలు చాలా గొడవలు పడ్డారు. కానీ మీ రెండు కుటుంబాలు ఈ రోజుతో ఈ గొడవలన్నింటినీ ఆపేసి కలిసిపోయారు. నిజంగా మీ ఇంటికి వచ్చిన మీ పెద్ద కోడలు వేల విశేషం అని చెప్పి అందరూ కూడా శ్రీవల్లిని పొగుడుతారు. ఇక వేదవతి అయితే శ్రీవల్లి దగ్గరకు వచ్చి, ఇదిగో అమ్మాయి, ఏమంటూ మా ఇంట్లో అడుగు పెట్టావో, నువ్వు అడుగు పెట్టిన దగ్గర నుంచి ఒక్కొక్కటి మా కుటుంబంలో మంచే జరుగుతుంది. ప్రేమని పెళ్లి చేసుకున్నాడని ధీరజ్తో అసలు మాట్లాడని మా ఆయన ఈరోజు ధీరజ్ని క్షమించేశాడు. అసలు జీవితంలో కలవం అనుకున్న మా రెండు కుటుంబాలు కలిసిపోయాయి. ఇన్ని రోజులు పుట్టింటికి దూరం అయ్యానని నేను, నాతో పాటు ప్రేమ ఎంతగానో బాధపడ్డాం. కానీ ఇక నుంచి ఆ బాధే లేదు. ఇక రెండు కుటుంబాలు సంతోషంగా ఉంటాయి అని చెప్పి వేదవతి అయితే తెగ సంబరపడిపోతుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో రెండు కుటుంబాలు ఒక్కటవుతాయి. అలాగే భద్రావతి ఆడుతున్న నాటకాన్ని ప్రేమ ధీరజ్లు తెలుసుకోగలుగుతారా? ఇక రామరాజుని నమ్మకం అనే మాటతో ఎలా మోసం చేయబోతున్నారు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching friends. Welcome back to.